వారిని ఇదిగో ఆ పందులలోకైనా వెళ్ళటానికి మాకు అనుమతి అంటే పందుల్లోకి వెళ్ళటానికి కూడా ఎవరు అనుమతి కావాలి? దేవుని అనుమతి కావాలి. దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు నందు ఈ అద్భుతాలు జరిగించడానికి యేసుక్రీస్తు వారికి అధికారం ఇచ్చారు. రైట్, ఓకే, వాళ్ళిద్దరిని వదిలిపెట్టేసి పందుల్లోకి వెళ్ళిపోండి అంటే అలాగ పందుల్లోకి వెళ్ళిపోయాయి. అవన్నీ కూడా ప్రపాతములో సముద్రములో పడి చచ్చిపోయాయి. చూసారా? కాబట్టి కాలములను ఆయన నియమించాడు. కాలాలని ఆయన మార్చగలడు. భూమి నిలిచినంత వరకు వెదకాలము, శీతోష్ణ కాలము, కోతకాలము, శీతాకాలము, వేసవి కాలము ఉండక మానవు. అలాగే యెహోవా ఏర్పాటు చేసిన నియామక కాలములలో ఆయన నమ్మిన వారందరూ ఏం చేయాలి? సంఘముగా, పరిశుద్ధ సంఘముగా కూడుకొనవలెను. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇలాగు లేఖన భాగాన్ని ఆలోచన చేస్తే హిజ్కియా గారికి ఆయన రాసిన మరణ కాలాన్ని మార్చేశాడు. 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. ఇప్పుడు సాతాను ఎదురుపడింది. ఇద్దరు దయ్యం పట్టిన వాళ్ళు వచ్చారు. మాట్లాడితే మా కాలం ఇంకా రాకమునుపే మమ్మను నశింపజేయుటకు వచ్చితివా అని మొరపెట్టుకున్నారు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి ప్రేమైన దేవుని వారులారా. దేవుడు ఎలా కాలాతీతుడు, ఎలా కాలాతీతుడు. కీర్తనల గ్రంథం 102వ కీర్తన 24వ వచనం. 102వ కీర్తన 24వ వచనం.
నేను ఇలాగు మనవి చేసితిని.
నేను ఇలాగు మనవి చేసి తిని, నా దేవా నా దినముల మధ్యను నన్ను కొనుపోకము, ఈ సంవత్సరములు నీ సంవత్సరములు తరతరములుండును.
నా దేవా, నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము. నీ సంవత్సరములు తరతరములు వాటియందు నీవు
27వ వచనం.
నువ్వు ఏకరీతిగా ఉండువాడు,
నువ్వు ఏకరీతిగా నుండివాడు,
నీ సంవత్సరములకు అంతము లేదు.
నీ సంవత్సరములకు అంతం లేదు.
అంతము లేదు.
చాలా జాగ్రత్తగా ఆలోచించారా? నీ సంవత్సరములు తరతరములుండును, నీ ఆయుష్ మితి లేనిది, అంతము లేనిది. నీ సంవత్సరాలకు అంతము. అన్యుల గ్రంథాన్ని పరిశీలన చేస్తే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ యుగానికి ఈ అవతారం ఎత్తాడు, ఆ యుగంలో ఆ అవతారం ఎత్తాడు, ఆ అవతారంలో ఇదిగో స్త్రీ అయి పుట్టాడు, రాయి అయి పుట్టాడు, చెట్టు అయి పుట్టాడు, గొట్ట అయి పుట్టాడు, కుక్క అయి పుట్టాడు. ఏంటిది? అలా కాదండి. యుగానికి ఒక అవతారం కాదు, యుగ యుగాలకు ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, భూమిని లోకముని నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నువ్వే దేవుడు, నువ్వే దేవుడు. యుగానికి ఒక్క దేవుడు కాదు, యుగానికి ఒక అవతారం కాదు. తన కుమారుడైన యేసుక్రీస్తు వారికి మానవ ఆకారం ఇచ్చి పంపించాడు, తన కార్యాన్ని నెరవేర్చుకున్నాడు. అలాగ మరలా తండ్రి తన సింహాసనం ముందు కూర్చుండబెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మళ్ళొక అవతారం అంటూ లేదు, యుగాలకు యుగాలకు అవతారాలు ఎత్తటం లేదు. కాబట్టి ఇలా ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని వారులారా, లేఖన భాగాన్ని పరిశీలన చేస్తే ఆయన సంవత్సరములకు అంతము లేదు, ఆయన సంవత్సరముల యొక్క సంఖ్యకు మితి లేదు. ఏమి లేదట? ఏమి లేదు. ఆదాము ఎన్నేళ్ళు బతికాడు? 930. మెతూషెల ఎన్నేళ్ళు బతికాడు? 969. నోవాహు ఎన్నేళ్ళు బ్రతికాడు? 950. గమనించారా? మా ఆయుష్కాలం అని చెప్పాడు మోషే. మా ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. అంటే మితి ఉంది, అంటే పరిమితి ఉంది. కూరగాయల మార్కెట్కి వెళ్తే టమాటాలు అన్నారు అనుకోండి, టమాటాలు అమ్మేటోళ్ళు ఏమంటారు? ఎన్ని వేయాలి? అర్ధ కేజా, కేజా, 2 కేజీలా, ఒకటేసారి గంపనా? చెప్పు. టమాటాలు వేయమ్మా అంటే సరిపోద్దా? మరేం చెప్పాలి? కేజీ టమాటాలు వేయి. దుకాణానికి వెళ్తే బియ్యం ఎన్ని, బ్యాళ్ళు ఎన్ని, గమనించారా? అలా మితి, కొలత అని దాని అర్థం, కొలత. కాబట్టి కొలత ప్రకారంగా అడగాలి. కానీ మన సంవత్సరాలు అయితే 930, 969, 950 నుంచి చివరికి చివరికి 500కు, 400కు, 300కు, 200కు, 100కి, ఇప్పుడు 60, 70, అది కూడా గ్యారెంటీ లేదు. గమనించారా? ఎప్పుడైనా మనం వెళ్ళిపోవచ్చు. ఉదయకాలం, మధ్యాహ్న కాలం, సాయంకాలం అన్నది ఎలాగైతే నియామక కాలాన్ని పెట్టాడో, బాల్యకాలం, యవన కాలం, వృద్ధాప్య కాలం అని మనుషులకు జీవజాతులకు పెట్టాడో, అలాగే ప్రేమైన దేవుని వారులారా, దేవుని యొక్క సంవత్సరాల సంఖ్యకు మితి లేదు, కొలత లేదు. యుగ యుగాలు, యుగ యుగాలు. ఇలా లేఖన భాగాన్ని పరిశీలన చేద్దాం ప్రేమైన దేవుని వారులారా.
యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనం. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనం.
యెహోవాయే నిజమైన దేవుడు,
యెహోవాయే నిజమైన దేవుడు,
నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు,
ఆయనే జీవము గల దేవుడు,
సదాకాలము ఆయనే రాజు.
సదాకాలము ఆయనే రాజు.
ఆయన
ఎంతకాలం? ఎంతకాలం అంట? ఎంతకాలం అది? సదాకాలం అంటే ఎంతకాలము? 1000 ఏండ్ల, లక్ష, కోటి, కోటాను కోట్లు, అంతే. కోటాను కోట్లు. దాన్ని బైబిల్ చాలా చక్కగా చెప్పింది. సదాకాలం యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, ఆయనే సదాకాలం ఆయనే రాజు. యేసుక్రీస్తు వారు యువరాజు. దేవునికి స్తోత్రం. సదాకాలం రాజులకు రాజు అయిన యేసుక్రీస్తు వారు యువరాజు. మనం క్రీస్తు నమ్ముకున్న వాళ్ళందరూ మనం ఎవరము? మనము రాజులమే. మనం కూడా దేవుని వింటున్నావా? దేవుడు సదాకాలం రాజు, యేసుక్రీస్తు వారు యువరాజు. మరి మనము రాజులైన యాజక సమూహం. రాజులైన అంటే మనమందరం ఎవరము? మనం కూడా రాజులమే. మనం కూడా రాజులమే. మనం యేసురాజు కింద ఉన్నాము, యేసురాజు దగ్గర ఆయన వారమై ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, వీటన్నిటినీ ఆలోచన చేస్తే దేవుడు ఎలా ఉన్నాడు అంటే కాలాతీతుడు. ఏంటట? కాలాతీతుడు. అందుకొరకే యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవం గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఎంతకాలము అంటే సదాకాలం, సదాకాలం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 7వ వచనం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 7వ వచనం. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. గమనించారా? సూర్యుని పని సూర్యునికే, చంద్రుని పని చంద్రునికే, భూమి పని భూమికే, ప్రకృతి పని ప్రకృతికే, జీవకోటి పనికి జీవకోటి పని పెట్టేశాడు. మనుషులకు కూడా పని పెట్టాడు. ఆ పని కాకుండా కాలాల్ని సమయాల్ని తెలుసుకునేది నీ పని కాదు. మరి ఈ కాలాలు సమయాలు ఎవరి స్వాధీనంలో ఉన్నాయి? వర్షాకాలం వెళ్ళు భూమి మీద కంటే వెళ్తుంది. గమనించారా? చలికాలం వెళ్ళంటే వెళ్తుంది, ఎండాకాలం వెళ్ళు నువ్వంటే వెళ్తుంది. గమనించారా? భూమి మీద వర్షించుటకు ఆయన ఆకాశమును మేఘములతో కప్పును. కాబట్టి వాటన్నిటిని పంపించేవాడు ఆయనే గనక, కాలాన్ని పంపించేవాడు ఆయనే గనక కాలాతీతుడు, కాలాతీతుడు. సూర్యుడు ఆయనకు భయపడుతున్నాడు, వణుకుతున్నాడు. దేవుడంటే భయం ఉంది దానికి, చంద్రునికి భయం ఉంది, నక్షత్రాలకు భయం ఉంది, భూమికి భయం ఉంది, పర్వతాలకు భయం ఉంది, సాతానుకు దేవుడంటే భయం ఉంది, కోటాను కోట్ల దూతలకు దేవుడంటే భయం ఉంది. దూతల సభలో యెహోవా భీకరుడు, దూతల సభలో భీకరుడు ఆయన. ఆయన కోపానికి తట్టుకోలేవు, పర్వతాలు పారిపోతాయట, అంత గొప్పవాడు. ఈ కాలాలు కూడా ఆయనకు భయపడుతున్నాయి కనుక ఆయన కాలాతీతుడు. మనుషులు ఎవరినైనా చంపగలవు, జీవులను దేన్నైనా చంపగలవు, కానీ దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి మరణం అనే దూత భయపడుతుంది. కాబట్టి కాలానికి అతీతుడు, కాలానికి అతీతుడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు గనుక ఆయన కాలాతీతుడు, కాలాతీతుడు. అద్భుతమైన వచనాన్ని చదువుకుందాం ప్రియమైన దేవుని వారలారా. ఇదే మాటను కీర్తనకారుడు 31వ కీర్తన 15వ వచనం చూడండి. 31వ కీర్తన 15వ వచనాన్ని చూడండి. కీర్తనల గ్రంథం 31:15.
నా కాలగతులు
నా కాలగతులు
నీ వశములో ఉన్నవి.
ఎవరు వశంలో? ఎవరు వశంలో? నీకు ఆయుస్సు పోయాలన్నా, నీ ఆయుస్సు తీసుకోవాలన్నా ఎవరి చేతిలో ఉందట? దేవుని చేతిలో, దేవుని వశములో ఉన్నాయి. నా కాలగతులు నీ వశములో ఉన్నాయి. కాలానికి కూడా గతులు ఉన్నాయి, స్థితిగతులు ఉన్నాయి.
రేపటిని గురించి చింతించకుడి, దాని సంగతులను గురించి అది చింతిస్తుంది, నీకెందుకు? రేపు అనే దినానికి కూడా చింత ఉందట, చింత ఉందట. అది దాని కార్యాల గురించి చింతిస్తుంది, నువ్వెందుకు చింతిస్తున్నావు? బాగా గమనించండి ప్రియమైన దేవుని వాళ్ళు. కాలానికి స్థితిగతులు ఏంటంటే, కరోనా కాలం వచ్చింది, వచ్చిందా? ప్రపంచానికే చుట్టుముట్టింది, ప్రపంచాన్ని చుట్టుముట్టింది. దేవుడికి దానికి ఒక పని అప్పగించాడు. ఏం అప్పగించాడు? పని అప్పగించాడు. ఇంతమందిని లేపేయి, నేను ఒక సంఖ్య చెప్పాను, ఆ పని చేసేసేయి. కరోనా వచ్చింది, దేశ దేశాలు దేశ దేశాలు, ఇదిగో అక్కడొచ్చింది ఎక్కడొచ్చింది అని మనం భయపడ్డాం. భయపడ్డామా? అవునండి. కాబట్టి దానికి ఒక పని అప్పగించాడు. ఆ పని ఆ కాలం చేసింది. అందుకొరకే దినములు చెడ్డవి కనుక అన్నాడు. దినములు చెడ్డవి అంటే దినాలు కూడా చెడ్డవి ఉన్నాయి. కరోనా కాలము చెడ్డ కాలమే. ఈ ప్రధానమంత్రి వచ్చినప్పటి నుంచి క్రైస్తవులకు మన దేశంలో గడ్డు కాలమే కాదా? శ్రమకాలమే. చర్చి బిల్డింగ్ల మీద దాడి జరుగుతుంది, సువార్తకుల మీద దాడులు జరుగుతున్నాయి, చేతికి మట్టి అంటుకోకుండా గుర్తు తెలియకుండా చంపేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. చాలా జాగ్రత్త. చర్చి బిల్డింగ్లు తగలబెడుతున్నారు. చివరికి ఏం చెప్తారు తెలుసా? కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిపోయింది. అంటించేది వాళ్ళే, తగలబెట్టేది వాళ్ళే, వారు తర్వాత సంతోషించేది వాళ్ళే. కానీ ఈ కేసును ఎలా చెప్పాలి అంటే కరెంటు షార్ట్ సర్క్యూట్ అలాగ తగలబడింది. ప్రియమైన దేవుని వారులారా, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దినములు చెడ్డవి కనుక అన్నాడు. మరి ఏం చేయాలట? సమయమును పోనివ్వక దాన్ని ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోండి. సమయం ఉండగానే ఆయన సన్నిధికి రండి, సమయం ఉండగానే మార్పు చెందండి, సమయం ఉండగానే జాగ్రత్త పడు. మనం ఒక పాట పాడతాం, ఆ పాట మీకు జ్ఞాపం చేస్తాను, చాలా జాగ్రత్తగా ఆలోచించండి ప్రేమైన దేవుని వారు. కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో. కాలము నెరిగి భారము కలిగి బ్రతుకు దిద్దుకో, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, దేహముండగానే దేవుని మనసు తెలుసుకో, ఇదే కదా అనుకూల సమయం సోదరా, మరో దినం నీకుందో లేదో ఎరగరా. కాలం నెరిగి నిదుర మేలుకో, భారం కలిగి బ్రతుకు దిద్దుకో. దేవునికి స్తోత్రం. కాబట్టి కాలం నెరిగి ఏం చేయాలి? మనకి ఇవ్వబడిన సమయం కొంచెమే. సాతాను కూడా ఏం చేశాడంటే, నాకు ఇవ్వబడిన సమయం కొంచెమే కనుక ఎంతమందిని తీసుకెళ్లాలో అంతమందిని నరకానికి తీసుకెళ్లాలని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. వాడు గర్జించే సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుతున్నాడు. రాత్రి పగలు రాత్రి పగలు వాడు బిజీ వర్కరు. మనమే నిద్రపోతున్నాం. అందుకొరకే కాలము నెరిగి నిదుర మేలుకో, భారం కలిగి బ్రతుకు దిద్దు. కాబట్టి ఎప్పుడు చస్తామో తెలియదు. కాలం నెరుగు, ఏ సమయాన్ని మనకు చావు వస్తుందో తెలియదు. బ్రతుకు సరిదిద్దుకో, సరిదిద్దుకో. కాలం చాలా విలువైంది. కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. వీటన్నిటిని మనకి ఇచ్చేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే చివరి వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 36వ వచనం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 36వ వచనం.
అయితే ఆ దినమును
అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు
ఆ గడియ తండ్రి మాత్రమే ఎరుగును.
తండ్రి మాత్రమే ఎరుగును, గాని
కానీ ఏ మనుష్యుడైనను
ఆ ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు.
పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు మరొక కాలాన్ని గురించి చెబుతున్నాడు చూడండి. మరొక కాలాన్ని గురించి చెబుతున్నాడు. యేసుక్రీస్తు వారి రెండవ రాకడను గురించి మాట్లాడుతూ, ఏమన్నాడండి? ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును, ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను అన్నాడు. ఎవరైనా కుమారుడు? యేసుక్రీస్తు వారైనను ఎరుగరట.
ఏమ్మా వింటున్నారా? నాన్న వింటున్నారా? ఇప్పుడు ఎమ్మునూరుకు పోవాలంటే మీకు తెలుస్తుందా తెలియదా? తెలుస్తా తెలియదా? వలస వెళ్ళాలి, తెలుస్తా తెలియదా? తెలుస్తుంది. బొంబాయికి వెళ్ళాలి, తెలుస్తుందా తెలియదా? కానీ ప్రయాణమై రెండవ రాకడగా వచ్చే యేసుక్రీస్తుకు మాత్రము తన రాకడ తెలియదు. తన రాకడ తనకే తెలియదు. ఎందుకు తెలియదు అంటే కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. కాబట్టి ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి అయిన దేవునికి మాత్రమే తెలుసును. భూమి మీద ఏ మనుషునికి తెలియదు. పరలోకమందలి దేవుని సింహాసనం దగ్గర ఉన్న కోటాను కోట్ల దేవదూతలకు కూడా తెలీదు. చివరికి తన కుడి పార్శ్వమందు కూర్చొని ఉన్న తాను వెళ్ళవలసిన దినమును గురించి గడియను గురించి తన కుమారునికి కూడా తెలియదు. చూసారా? కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, దేవుడు కాలాతీతుడు. కాలాతీతుడు. దేవుడు ఎలా ఉంటాడు? దేవుడు ఎలా ఉంటాడంటే ఆయన కాలాతీతుడు. కాలాతీతుడు. ఎన్ని సంవత్సరాల ఆయుష్కాలం ఇవ్వాలో ఇవ్వగలడు, ఎంతలో తీసుకోవాలో తీసుకోగలడు. ఆయన కాలములను మార్చగలవాడై ఉన్నాడు. భూమి నిలిచి ఉన్నంత వరకు, భూమి నిలిచి ఉన్నంత వరకు శీతాకాలం ఉంటుంది, కోతాకాలం ఉంటుంది, శీతోష్ణ కాలం ఉంటుంది, వేసవి కాలం ఉంటుంది, వెదకాలము ఉంటుంది అని చెప్పేశాడు. వాటిని నియమించాడు, వాటిని తీసుకోగలడు, వాటిని మార్చగలడు. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, మన ఆయుష్కాలం కూడా కొద్దిదే. అందుకొరకే విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చి. దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించ ఈ స్వల్పకాలం. దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించ ఈ స్వల్పకాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకు.
కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, నరులారా తిరిగి రండని పిలిచేవాడు ఆయన. హిజ్కియాకు ఆయుష్కాలం 15 సంవత్సరాలు ఇచ్చినవాడు ఆయన. సాతాను కూడా, దయ్యాలు కూడా మా కాలం ఇంకా రాలేదని మొరపెట్టుకునే దేవుడు ఆయన. కాబట్టి దేవుడు ఎలా ఉంటాడు అంటే కాలాతీతుడు. రాత్రిని పగలుగా చేయగలడు, పగలును రాత్రిగా మార్చగలడు. చలికాలం, ఎండాకాలం, వానకాలం ఆయన రప్పించగలవాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, వీటన్నిటిని బట్టి ఆలోచన చేస్తే దేవుడు ఎలా ఉంటాడు అంటే కాలాతీతుడు. ఆయన కాలమునకు, ఆయన ఆయుష్కు, ఆయన సంవత్సరములకు అంతము లేదు, మితి లేదు. అందుకొరకు యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఇదిగో మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్ళేదును, సదాకాలం మనం దేవునితో ఉందుము. ఎంతకాలము? సదాకాలం. సదాకాలమే కాలాతీతుడు. ఆయనతో పాటు మనం ఉండాలి అంటే భూమి మీద నీకిచ్చిన ఈ చిన్ని ఆయుష్కాలంలో ఆయన కొరకు బ్రతికితివా, కాలాతీతుడైన దేవుని యొద్దకు వెళ్ళి మనము ఉంటాం. లేదు అనుకుంటివా, నీకిచ్చిన చిన్ని ఆయుష్కాలాన్ని శరీర కోరికలకు, శరీర సంబంధమైన వాటికే వాడుకొని దేవునికి విరోధంగా బ్రతికేవా, నిత్యాగ్నిగుండము. ఆత్మ చావదు, అగ్ని ఆరదు. కాబట్టి కాలాతీతుడైన మన తండ్రి యొద్దకు వెళ్ళుదుమా, లేకపోతే అనంతకాలము కాలిపోయే అగ్నిగుండంలోకి చేరుకుందామా? మీరే ఆలోచించండి. దేవుడు ఎలా ఉంటాడు అంటే దేవుడు కాలాతీతుడు. దేవుడు కాలాతీతుడు. కాబట్టి ప్రేమైన దేవుని వారులారా, సత్యాన్ని గ్రహించిన మీరు ఆయన కొరకు బ్రతకాలని ప్రభు పేరిట మనవి చేస్తూ.